హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు మన ఛానల్లో నేనైతే Fish Curry చేసి చూపించబోతున్నాను. వీడియో చివరి వరకు చూసి ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. అంత ఆయిల్ తీసుకున్నాను. బాగా హీట్ అయిన తర్వాత జీలకర్ర, మెంతులు, ఎండుమిర్చి, ఆనియన్స్, పసుపు వేసుకున్నాను. మంటను లో ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి అండి. ఆ తర్వాత రెండు స్పూన్ల వరకు ఫ్రెష్ అల్లం పేస్ట్ని ఇందులోకి అయితే యాడ్ చేసుకున్నాను. ఇదంతా పచ్చివాసన పోయేంత వరకు ఒక రెండు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుందాము. ఆ తర్వాత ఫ్రెష్గా ప్రిపేర్ చేసుకున్న మెంతులు, జీలకర్ర, కొంచెం రైస్ మూడు మంచిగా ఫ్రై చేసుకొని మసాలా అయితే రెడీ చేసుకున్నాను. ఆ పౌడర్ వేసుకున్నాను. నాలుగు స్పూన్ల వరకు కారం వేసుకున్నాను. ధనియా పౌడర్ మసాలా నేను ఇంట్లోనే ప్రిపేర్ చేశానండి. ఆ మసాలా వేసుకొని దీని అంతటిని కూడా బాగా మిక్స్ చేసేసుకుందాము. ఇలా ఒక నిమిషం పాటు బాగా మిక్స్ చేసుకొని ఆయిల్ పైన తేలేంత వరకు లో ఫ్లేమ్లో ఉడికించుకుందామండి. ఇలా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత పులుపుకు సరిపడా చింతపండుని అయితే నానబెట్టుకొని పులుసు తీసి ఇందులోకి అయితే పోసేసుకుందాము. మరీ ఎక్కువ పుల్లగున్నా కూడా తినలేం కాబట్టి పులుపు, ఉప్పు, కారం చూసి అడ్జస్ట్ చేసుకుంటే చేపల కూర అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. దీని అంతటిని కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాము. దీనిపైన కొంచెం ఫ్రెష్ కరివేపాకు, టేస్ట్కి సరిపడా సాల్ట్ని అయితే యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకుందాము. ఇలా కలుపుకున్న ఈ పులుసుని ఒక ఐదు నిమిషాల పాటు మరిగించుకున్న తర్వాత శుభ్రంగా కడిగి పెట్టుకున్న ఫిష్ ముక్కల్ని అయితే ఇందులోకి యాడ్ చేసుకుందాము. చేపల కూర వండిన ప్రతిసారి కూడా నేనైతే పులుసులోనే పౌడర్స్, మసాలాలు, పుదీనా, కొత్తిమీర, కరివేపాకు, సాల్ట్ ఇవన్నీ పులుసులోనే వేసుకొని టేస్ట్ అయితే నేను చెక్ చేసుకుంటాను. ముక్కలు వేసిన తర్వాత పౌడర్స్ కానీ మసాలాలు కానీ కొత్తిమీర ఇలాంటివి వేసి మనం కలిపినట్లయితే ముక్కలు మొత్తం చిదురైపోతాయి కదండి, కూర ఖరాబ్ అయిపోతుంది. అందుకని చెప్పేసి నేను ముందే పులుసులో వేసుకొని టేస్ట్ అయితే చెక్ చేసుకుంటాను. ఫైనల్గా అయితే ఇంకా ముక్కలు వేసాను కదా, ఇదంతా కూడా ఒకసారి నెమ్మదిగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసుకొని ఒక టెన్ మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో కుక్ చేసుకున్నట్లయితే మనకి ఈ విధంగా వస్తుంది. కర్రీ అనేది కంప్లీట్గా ఉడికిపోయింది అండి. చూడండి, మనకు ఆయిల్ అనేది పైకి వచ్చిందంటే కూర ఉడికిపోయిందని అర్థమవుతుంది. ఇంకా దీన్ని అయితే ఒకసారి నిమ్మలంగా కలుపుకుందాము. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేస్తున్నానండి. Fish Curry అయితే రెడీ అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye, thank you.